పార్టీ ఎన్నికల ప్రణాళిక పైన నరేంద్ర మోడీ గారు భయంకరమైన సత్యాలని ప్రజల ముందర ఉంచుతున్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏముందని తెప్పించి చదవడం జరిగింది. లేకపోతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒకటి సీరియస్ తీసుకోడు సాధారణంగా. అందులో తెచ్చి చదివితే పేజ్ నెంబర్ 9 పాయింట్ నెంబర్ 5, ముస్లింలను ఆర్థికంగా బలోపేతం చేయడం వల్ల మాత్రమే ఇండియా యొక్క పూర్తి సమర్థతను వెలికి తీయడం సంభవం. ఎలాంటి వివక్ష లేకుండా ముస్లిం మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలు ఇవ్వాల్సిందే, దానికి మేము హామీ ఇస్తున్నాము. బ్యాంకులు పైసలు ఇవ్వాల్సిందేనట. పాయింట్ నెంబర్ 3 పేజ్ 9, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సేవలు, క్రీడలు, కళలు మరియు ఇతర అన్ని రంగాలలో పెరుగుతున్న అవకాశాలలో పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి మైనారిటీలకు చెందిన విద్యార్థులు, యువతను మేము ప్రోత్సహిస్తాం మరియు సహకరిస్తాం. అంటే రిజర్వేషన్లు తీసి ఇటిస్తారు, ఫస్ట్ అది చేస్తారు, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. దీనికి తోడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అలా ప్రధానమంత్రి ఉన్నప్పుడు డిసెంబర్ 6, 2006 నాడు మాట్లాడిండు, మైనారిటీలు మరీ ముఖ్యంగా ముస్లింలు ఖచ్చితంగా సాధికారతను పొందడానికి ఎట్టి పరిస్థితులలోనూ మనం వినూత్న ప్రణాళికలను సిద్ధం చేయాలి. అభివృద్ధి ఫలాలు ముస్లిములకు సమానంగా పంచబడాలి. మన వనరులు అన్నింటిపైన అందరికన్నా ముందు ముస్లింలకే మొదటి హక్కు ఉండాలా. ఇదేం బరి తెగించిన తనమండి. రాహుల్ గాంధీ మాట్లాడుకుంటే అందరు ఆస్తులు లెక్క పెడతాము, అందరు అంతస్తులు లెక్క పెడతాము, వాటిని తీసుకుపోయి పంచుతాము. ఈ భారతదేశాన్ని ఆఫ్ఘనిస్తాన్ చేస్తారా? ఐఎస్ఐఎస్ అడ్డా చేస్తారా? మీరు ఏం చేయదలుచుకున్నారు? ఇది చదివితే అందుకని ఉలిక్కపడుతున్నారు అందరూ. ఎక్కడ తీసుకుపోదామని దేశాన్ని? బరి తెగించిన తనం ఇది. This is very dangerous. ఈ ఎన్నిక భారతీయుడు భారతదేశం మీద కొద్దో గొప్ప ప్రేమ ఉన్నవాడు ఎవరైనా, భారత్ మాతాకి జై అనేవాడు ఎవరైనా ఈ ఎన్నికలో నరేంద్ర మోడీకి బలపరచడమే కాదు, 10 మందితోటి సపోర్ట్ చేయించి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఇంప్లిమెంట్ స్ట్రాంగ్గా కావాలి, ఎన్ఆర్సీ తక్షణమే రావాలి, రోహింగ్యాలు బంగ్లాదేశ్ తీసి బయటపడేయాలి ఇమీడియట్గా, పాపులేషన్ కంట్రోల్ రావాలి, అన్నిటికంటే ముఖ్యంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ కావాలి.
ఈ ఎన్నిక భారతదేశం ఫ్యూచరు, నెక్స్ట్ తరాలకి సెక్యూరిటీ, సేఫ్టీ ఇచ్చే ఎన్నిక ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కడు నా రిక్వెస్ట్ అందరికీ, ఇందూరు పార్లమెంటు, యావత్ తెలంగాణ భారతీయుడు అనే తత్వం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఓటేయాల. మోస్ట్ ప్రయారిటీ. స్వతంత్ర భారతదేశంలో the most important ఎన్నిక ఇది. ఇన్ని సంవత్సరాలు, దశాబ్దాలు కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకునే ఎన్నిక ఇది. ఇవన్నీ గమనించాలని నేను ఇందూరు ప్రజలందరినీ కోరుతా ఉన్నా.